రేపు తెల్లవారు తెల్లారితే సింగనగర్ లో నిన్నటిదాకా పురిహార పొట్లాలు వాటర్ ప్యాకెట్స్ వాటర్ బాటిల్స్ పాల ప్యాకెట్లు నిన్నటిదాకా అది ఇవాళ బహుశా నిత్యావసర వసూలతో రచ్చైపోతుందేమో అయిపోతుందేమో మొత్తం ప్రతి ఇల్లు ఏ ఒక్క వ్యక్తి ఒక్క కుటుంబం కూడా ఆకలితో ఉండదు ఇదిగోండి ఇలా ఇది వాటి మీద చిన్న బొమ్మలో పవన్ కళ్యాణ్ది చంద్రబాబుది ఉంది ఫిగర్ ఉంటే ఉంది కానీ చేసిన వ్యక్తి లక్ష రూపాయలు చేసి ఒక్క రూపాయికి తన పేరు పెట్టుకున్నాడు అది అది జెన్యున్ కావాలి ఈ ప్రజలకి ఇగో ఇది నేను చేశాను అని తెలుసుకోగలగాలి ఇప్పటికీ చేయకపోతే మన కళ్ళు లేనట్టు ఇది చూసి కూడా మనకు కనపడకపోతే కళ్ళు లేనట్టు నా మాటలు మీరు వినకపోతే మీ చెవులు లేనట్టు అసలు మొత్తానికి హృదయం లేనట్టు అసలు ఇదిగో చూడండి ఇది కళ్ళ ముందర తయారు చేసింది ఇదిగో ఇవన్నీ ఏమి డబ్బులకి ఇచ్చేవి కాదు ఇవి ఫ్రీ నిత్యావసర మొత్తం ప్రతి ఇంటికి ఇవ్వడానికి ఒక్క ఏరియాకి పంపిస్తున్నది ఇది దేశం మొత్తానికో రాష్ట్రం మొత్తానికో కాదు ఇది ఒక్క ఏరియాకి వచ్చిన కష్టానికి కష్టం పెద్దదే కాదను అది ప్రకృతి విలయం కానీ రియాక్ట్ అయినటువంటి పద్ధతి ఏంటి అతను చేయాల్సిన టైంలో ఏం చేశాం తర్వాత ఏం చేస్తున్నావు ఇదిగో ఇదిగో ప్రజలు ఎలా పడుకున్నారు దాని మీద చేస్తూ అసలు మనం మొత్తం వీడియో ఒకసారి అప్లోడ్ చేయగలిగే వాట్సాప్ లో పంపించేంత వీడియో కాదు ఇది ఎన్నిసార్లు పంపించాలో ప్రజలు ఇందాక చేసింది మళ్ళీ రిపీట్ అంటారేమో కొంతమంది మహానుభావులు చూసుకోవాలా ఏ ఒకటి ఇదిగో ఎక్కడ బయలుదేరానని రోడ్డుకి నేను సగల నుంచి బయలుదేరి సత్యనారాయణపురం శారదా కాలేజ్ దగ్గరికి వచ్చా ఇప్పటికి ఇంకా అవ్వలేదు ఇది వెనక్కి రిపోర్ట్ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా తీరా మనం తీయలేము ఇదంతా ఓపిక ఇది చూడటానికి వీళ్ళు పడ్డ కష్టం ఇది పోలీసులు డిపార్ట్మెంట్ మొదట్లో చేశారో చేయలేదు తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఇది కార్యక్రమం జరుగుతోంది ఇప్పుడు మటుకు మనస్ఫూర్తిగా వీళ్ళందరూ చేస్తున్నారు ఇంకో పాలు పాలవేన్లు ఇవన్నీ లారీలు ఇవి నిత్యావసర సరుకులతో మరి ఇక్కడ ఇంత సరుకు ఎక్కడి నుంచి ఎట్లా వచ్చింది ఎక్కడి నుంచి తీయగలిగారు ఏంటి వందల వందల లారీలు సరుకులు ఇక ఇంక ఇంకా దాకా తడిచిపోయింది అనుకునే ఫీల్ అయితే బహుశా పెళ్లి పెళ్లి జరిగితే ఇంట్లో ఎంత సరుకు అయితే తెప్పించుకుంటామో ఇవాళ అంత ఉంది ఓకే ఇవాళ ఇంట్లో శుభ్రంగా కడిగి పెట్టి బట్టలు ఉతుక్కోవడానికి కావాల్సిన నీళ్లు ఇచ్చి సరుకులు ఇచ్చేశాం బహుశా ఇది ఇవాళ ప్రభుత్వం చేయకపోతున్న పని అది ఇది నా హృదయం స్పందించి ప్రజలు తెలుసుకుంటాని ఇవన్నీ డిపార్ట్మెంట్ వీళ్ళని తీసుకురావటానికి డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడానికి ఇచ్చింది ఇది ఎంతగా ఉందంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది వాళ్ళ వాళ్ళు ఇంత అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నా ట్రాఫిక్ జామ్ అయ్యింది వచ్చినాయి ఇక్కడ ఐదు వరుసల్లో ఉన్నాయి రెండున్నర కిలోమీటర్లలో ఐదు వరుసల్లో లారీలు ఇది వేరే ఇప్పుడు ఇది ఇందాక తీసుకెళ్లి లైన్ వేరు ఇప్పుడు రిటర్న్ వస్తున్నా ఇది లైన్ వేరు ఇది బీఆర్టీఎస్ రోడ్ అని ఇది సిక్స్ లైన్ రోడ్ ఇది విజయవాడలో ఎందుకో ట్రాక్ తీసేస్తే పెట్టింది ఇది ఇవాళ దీన్ని దీనికి వాడుకుంటున్నారు నేను లెఫ్ట్ పోనీ బాబు లెఫ్ట్ పోని ఏం పర్లేదు లెఫ్ట్ పోని ఏం కాదు ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది కార్యక్రమం ఇది చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి కొని పర్లేదు చాలా దూరం ఇంకో నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగేటువంటి ఆ బ్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతోంది ప్రజలకు ఇవ్వాల్సిన కందిపప్పు బియ్యం పప్పు చింతపండు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీలు అన్ని మధ్యలో ఉన్నాయి అవి పెద్ద లారీలు అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లోకి ఇవ్వడానికి ఇంటింటికి ఇవ్వడానికి తర్వాత ఈ సైడ్ ఉన్నాయి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుసూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా బండి పెడుతూనే ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం చేసినట్టే అసలు ప్రభుత్వం తచ్చుకుంటే ఏం చేయగలదు చిత్తశుద్దితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అందరికీ కాలం చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తున్నాను నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండబడి నాకు కనబడుతుంది ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేదు చేసేవాళ్ళు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ టీవీ లేని లేదు అంటే నేను తీస్తున్నాను చూడాలి ప్రతి చూడాలి ఇది ఒక నేను పార్టీకి సంబంధించిన వాడు కాదు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం ఓ ఇది తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం ఎలా ఎన్నుకోవాలి మన ఓటు విలువ ఏంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ ఇది చూడ ఎంత చిత్తశుద్దితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు రాత్రి అమ్మ ఆడపి లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడ వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియోలు కావు ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంత ఆశ్చర్యం కొడుతుందో అడ్మినిస్ట్రేషన్ అంటే టాయిలెట్స్ కూడా చూపిస్తారు చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయి ఇలా ఇలా కనిచూతున్నట్లు వెళ్తుంటే ఇది మొత్తం ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చానో చూడండి చూడండి ఇదిగోండి పోలీసులు ఇంత ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులకు పడుతున్న కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి వ్యాన్లు ఏమిటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మలిసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేను ఇది ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడితో ఆపుతున్నా మళ్లీ రెండో వీడియో మళ్లీ తయారు చేసి పెడతా మళ్లీ చూడండి